చూస్తున్నాం. ఇక వాల్మీకి స్కామ్లో ఉన్న కాంగ్రెస్ నేతలు ఎవరు? కర్ణాటక నుంచి అక్రమ తెలంగాణలో అకౌంట్లు డబ్బులు వచ్చాయి. సీఎం రేవంత్ సహా కాంగ్రెస్ నేతలు ఆ వార్తలు బయటకు రాకుండా ఎందుకు అడ్డుకుంటున్నారు? సిద్ధరామయ్యకు తొలగిస్తే తెలంగాణ ప్రభుత్వం కూలుతుంది, కర్ణాటక మంత్రి ఎందుకన్నారు? సొంత పార్టీ అవినీతి రాహుల్ సమాధానం చెప్పాలి అంటూ కేటీఆర్ డిమాండ్ చేశారు. ఇక కర్ణాటకలోని వాల్మీకి స్కామ్ లాగితే డొంకంతా తెలంగాణ కాంగ్రెస్ నేతల వైపు కదులుతుందని భారత్ భారత రాష్ట్ర సమితి పరిష్కార working president working president M L A M L A K T Rama Rao K T R ఆరోపించారు. తెలంగాణ కీలకమైన కాంగ్రెస్ నేత హస్తం ఈ వ్యవహారాలు ఉన్నట్లు ఆధారాలు లభిస్తున్నాయని, అందుకు చర్యలు తీసుకోవడం లేదని నిలదీశారు. వాల్మీకి స్కామ్లో భారీగా అవినీతి జరిగిందని స్వయం కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య అసెంబ్లీ అంగీకరించిన నేపథ్యంలో స్కామ్ ఉన్న వారందరూ పేర్లు బయటికి రావాల్సి ఉందన్నారు. B R S party YouTube YouTube channel ద్వారా అధికారం కేటీఆర్ మాట్లాడుతూ వాల్మీకి స్కామ్ సంబంధించిన పలు ప్రశ్నలు సంధించారు. నూట నూట ఎనభై కోట్లు దారి మళ్ళాయి. ఎన్నికల ముందు దాదాపు నూట ఎనభై కోట్లు ప్రభుత్వ సొమ్ము ప్రభుత్వ అకౌంట్ నుంచి ఏ కారణం లేకుండా అక్రమాలు దారి మళ్ళిందని ఆయన ఆరోపించారు. ఈ సొమ్ము ఎవరి ఖాతాలో బదిలీ అయిందో ప్రజలు తెలియాల్సిన అవసరం ఉందని, అందులో నలభై ఐదు కోట్లు నలభై ఐదు కోట్లు హైదరాబాద్ తొమ్మిది బ్యాంకుల ఖాతాలో బదిలీ చేశారని, ఆ బ్యాంక్ ఖాతాలు ఎవరి తెలిసారని డిమాండ్ చేశారు. ఇక వ్యవహారం బయటకు రాగానే వాల్మీకి కార్పొరేషన్ అకౌంట్ సూపరింటెండెంట్ ఆత్మహత్య చేసుకోవడం మరింత అనుమానాలు తావిస్తుందని పేరుతో ఇక సంస్థకు ఫోర్ పాయింట్ ఫైవ్ కోట్లు బదిలీ చేసిన వార్తలు వస్తున్నాయి. ఆ సంస్థ యాజమాన్యం ఎవరో ప్రజలకు ముందు రావాలి. ఇక లోక్సభ ఎన్నికల్లో ఆ డబ్బే కాదు వాడారా? మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ డబ్బులు వాడినట్లు కేటీఆర్ అనుమానం వ్యక్తం చేశారు. వాల్మీకి స్కామ్ వ్యవహారాల్లో హైదరాబాద్ సిటీ సిఐడి ఏడిదారులు నిర్వహించినప్పటికీ సీఎం రేవంత్ సహా కాంగ్రెస్ నేతలు మీడియాతో ఆ వార్తలు బయటికి రాకుండా ఎందుకు అడ్డుకున్నారంటూ.